నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నమస్తే, నేను ప్రియా. Welcome to నిఘా టూ న్యూస్. వసంత పంచమి పర్వదినం వేళ విద్యల తల్లి శారదామాత కరుణ కటాక్షాలతో కళ్యాణదుర్గం పుర వీధుల్లో ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లాయి. వివేకానంద పబ్లిక్ స్కూల్ వేదికగా చిన్నారుల విద్యా ప్రయాణానికి అద్భుతమైన శ్రీకారం చుట్టారు. ఋషి దత్తపీఠం ఆశీస్సులతో పూజ్య శ్రీ నంద స్వామి భరద్వాజ స్వామి వారి పావన సాన్నిధ్యంలో విద్యాలయ ప్రాంగణంలో కాశీ క్షేత్రాన్ని తలపించింది. మంత్రోచ్చారణల మధ్య ధూపదీప నైవేద్యాలతో విద్యాదేవి సరస్వతీదేవికి ఘనంగా ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. అనంతరం జరిగిన అక్షరాభ్యాస మహోత్సవం కన్నుల పండుగలా సాగింది. పండితుల వేద మంత్రాల సాక్షిగా చిన్నారులు తమ చిట్టు చేతులతో బియ్యంపై తొలి అక్షరాలు లిఖించి విజ్ఞాన లోకంలోకి అడుగుపెట్టారు. దృశ్యం చూసిన తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం, భవిష్యత్పై నమ్మకం స్పష్టంగా కనిపించాయి. ఈ సందర్భంగా పూజ స్వామీజీ విద్యార్థులను ఉద్దేశించి, సరస్వతి కటాక్షం కలిగిన విద్యార్థి జీవితం జ్ఞానంతో, వినయంతో, విజయాలతో వికసిస్తుంది. అక్షరాభ్యాసం అనేది కేవలం ఓ ఆరంభం మాత్రమే కాదు, అది ఉన్నత భవిష్యత్తుకు వేసే అత్యంత దృఢమైన పునాది అని సందేశం ఇచ్చారు. ఈ వేడుకలలో academic directors K Sangappa, K Narasimhachari, correspondent Sunitha Sangappa మరియు హెడ్ మాస్టర్ సి విశ్వనాథ్ పాల్గొని చిన్నారులకు అక్షర దీవెనలు అందించారు. తమ పిల్లల బంగారు భవిష్యత్తుకు పునాది వేస్తున్న తరుణంలో తల్లిదండ్రులు భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వచ్చేయండి, ఫోటోలు తీసుకుంటాం, వచ్చేయాలి అంతే.
మా కుళాయి దగ్గరికి పోండి, గ్యాప్ లేకుండా.
అందరూ కూడా ఏ యొక్క గ్యాప్ లేకుండా, అంటే పాదాలు కడిగేటప్పుడు ఎక్కడ కూడా నీటిని తాకకుండా ఉండేలాగా చక్కగా కాలు పాదమంతా కూడా నానేలాగా తడిచేలాగా మనం పాదమును ప్రక్షాళన చేయాలి, అంటే కడగాలి.
పాదోసేహ పునః పునః తతో విశ్వం జగ్రామతే శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అస్య రిష్యత పశ్యాద్భూమిమతో పురః యత్పురుషే త్రిసప్తసమిధకృతాః యజ్ఞం తన్వానో అబద్ధం పురుషం వశ తం యజ్ఞం బర్హిషి ప్రాక్షన్న.
పాస్ చేసుకోండి, మీ దగ్గరికి వచ్చింది వాళ్ళు పాస్ చేసుకోండి. ఎవరికైనా కంకణాలు రాలేదా?
ఎడమ చేతికి తాకించి కుడి చేతికి కట్టాలి. అబ్బాయిలకైతే నేరుగా కుడి చేతికి కట్టచ్చు. అట్లాగా అందరూ కంకణాన్ని కట్టారా? మీకు అందలేసినటువంటి కంకణాన్ని
అగ్రే వేదాహ వేదం ఆదిత్యవర్ణం తమసస్తు పార్వే సర్వాణి రూపాణి దాదా సమవర్తనాది తస్యత్వస్త విదతద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాయానమగ్రే వేదాహ వేదం పురుషం మహాత్మ ఆదిత్యవర్ణం తమసస్తు. ఇక్కడ లోపలికి వెళ్ళి అమ్మవారికి దర్శనం చేసుకోండి. మిగతా వాళ్ళు అక్షరాభ్యాసం చేసిన వాళ్ళు మరి అలాగే వెళ్ళుకోకుండా తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్ళాలి.
సమర్పయామి. అందరూ కూడా ఒకసారి బోలో విశ్వక్షేణ భగవానికి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అందరూ కూడా అక్కడి నుండి నమస్కారం చేసుకోండి.
రాజాదిరాజాయ ప్రపంచరాజినే నమో వయం వై శ్రవణాయ గోమహే సమేకామాన్.